జారీకి తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ సహా కొత్తగా పద్నాలుగు బీసీ కులాలకు కార్పొరేషన్ల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో సమావేశమైన మంత్రివర్గం పలు అంశాలపై చర్చించింది. రాష్ట్ర మంత్రివర్గ నిర్ణయాలను మంత్రులు శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్‌బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాకు వివరించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి కేబినెట్ ఆమోదం తెలిపిందన్నారు. మొదటి విడతగా నాలుగు పాయింట్ ఐదు ఆరు లక్షల ఇళ్లు ఇవ్వాలని నిర్ణయించామని, మరికొన్ని గ్యారంటీలు అమలు చేయాలని మంత్రిమండలి నిర్ణయించిందని తెలిపారు. ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ సహా పదహారు కార్పొరేషన్ల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పారు. ఓఆర్ఆర్ చుట్టూ జిల్లాల వారీగా స్వయం సహాయక సంఘాలకు మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. జస్టిస్ పీసీ చంద్రఘోష్ నేతృత్వంలో కాళేశ్వరంపై విచారణ జరిపించాలని, భద్రాద్రి, యాదాద్రి విద్యుత్ ప్రాజెక్టులు విద్యుత్ కొనుగోలు అంశంపై విశ్రాంత జడ్జి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నేతృత్వంలో విచారణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. కాగా రెండు రోజుల్లో తొంభై మూడు శాతం మందికి రైతు బంధు ఇవ్వాలని మంత్రిమండలి నిర్ణయించిందని చెప్పారు.
ప్రజల మెచ్చుకునే విధంగా, ప్రజల కోరుకునే విధంగా ఏవైతే ఎన్నికలకు ముందు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన అంశాలతో పాటుగా అభయహస్త కార్యక్రమం ద్వారా ఆరు గ్యారంటీలు తెలంగాణ ప్రజలకు ఇస్తామని చెప్పిన దాంట్లో కొన్నిటిని ఈరోజు కేబినెట్లో ఆమోదం చేసుకోవడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని లాంచింగ్ చేసుకున్నాం. దాన్ని ఈరోజు కేబినెట్లో ఏదైతే జీవో రూపంలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు మొదటి విడతగా ఇళ్ల స్థలము ఉన్నవారికి మొదటి విడతగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు కార్డులు, తెల్ల కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు తెల్ల కార్డులు ఇచ్చే అంశాన్ని కూడా కేబినెట్లో ఆమోదించుకున్నాం. తెల్ల కార్డులు అతి
కాంగ్రెస్ పాలన.